వెల్కమ్ లో కొత్త బ్రిడ్జ్ దిగువ రోడ్డు బుధవారం ఉదయం మరమ్మతు పనులను పార్థసారథి పరిశీలించారు కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు అధ్వానంగా మారాయని ఐదు సంవత్సరాలు ఇక్కడ ఒక మీటర్ రోడ్డు వేసినట్లు దాఖలాలు లేవని విమర్శించారు ఆధునిక నియోజకవర్గం గ్రామాల్లో పట్టణాల్లో రోడ్లన్నీ ధ్వంసమయ్యాయని ఈ కారణంగా అమాయక ప్రజలు ప్రమాదాలకు గురై ఆర్థికంగా కుంగిపోతున్నారని అన్నారు పట్టణంలో ప్రస్తుతం తాత్కాలికంగా రోడ్డు మరమ్మతులు చేపట్టామని త్వరలో పూర్తిస్థాయి నిర్మాణ పనులు చేపడతామన్నారు కార్యక్రమంలో బీజేపీ జిల్లా కన్వీనర్ నాగరాజగౌడ్ పట్టణ నాయకులు మల్లిక పాల్గొన్నారు ఊర్లో గుంతలు ఎక్కువగా ఉన్నాయి చిన్న వర్షం వస్తే కూడా అవుతా ఉంది ఈ చూడండి ఎంత ఎంత పెద్ద రోడ్డు ఉండాల్సింది ముప్పై ఏడు నలభై ఏడుగుల రోడ్డు దీంట్లో మీరు చూస్తూ ఉండే రాకపోకలు ఎంత భయంకరంగా ఉన్నాయో కొందరైతే ఆటోలు ముందుకు పోలేక గుంతల్లో పడిపోతూ ఉన్నాయి తోయాల్సి వస్తూ ఉంది ట్రాఫిక్కు తీవ్రమైన అంతరాయం పాటుగా వెహికల్స్ దెబ్బతింటా ఉన్నాయి బైకుల్లో వెళ్తే ప్రజలు మనం నడుస్తూ ఉంటే చూసారా నా కాళ్ళ వరకు కూడా షూలు ముగి మునిగిపోయేంత బురద ఇక్కడ కనబడతా ఉంది ఇది చాలా రోజుల కంప్లైంట్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డును పట్టించుకోవాలా గత ఐదేళ్ల పాలనలో రోడ్లు ఎంత భయంకరంగా తయారైనాయో మనకు అందరికీ తెలుసు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గుంతలు కూడా పోడ్చలేక నానా ఇబ్బందులు పడి ఐదు సంవత్సరాల ప్రజల అవసరాలతో ఆడుకున్నారు ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీధి వీధి తిరుగుతూ ఉన్నాను ప్రతి ఒక్క వీధిలో ఉన్న సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా ఎక్కువగా ఎక్కువగా ట్రాఫిక్ ఉన్నటువంటి ఈ రోడ్డు కొత్త బ్రిడ్జ్ దగ్గర నుంచి సర్కిల్ దాకా ఈ సర్కిల్ దాకా ఉన్నటువంటి ఈ రోడ్డుని భయం కాదు ఇవన్నీ ఇబ్బంది పడతా ఉన్నాయనే ఉద్దేశంతో మొదట దీన్ని రిపేర్ చేస్తాం కనీసం రెగ్యులర్గా నేషన్ దీని యాక్చువల్గా అంటే ఆర్ఎన్బి రోడ్డు నేషనల్ హైవే కూడా అటాచ్ అయిన రోడ్డు ఇది ఇదే ఇంత భయంకరంగా ఉంటే మెయిన్ ట్రాఫిక్లో అంటే ఎవరైనా ఊరిలోకి ఎంటర్ అయితే ఇలాగే ఎంటర్ అవుతారు కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి అనే ఉద్దేశంతో పని మొదలుపెట్టాం కానీ వర్షాలు పడుతున్నాయి దీనికి తగినటువంటి వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది రాత్రి రాత్రికి వనరులు కూడా రావు దీని శాశ్వత ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంది కానీ ప్రస్తుత అవసరాల కోసం ఈ వర్షాలు తగ్గేదాకానో లేదా రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కొంత డబ్బులు తీసుకొచ్చేదాకా తాత్సారం చేయలేం కాబట్టి ఉన్న పెద్ద పెద్ద గుంతల్ని ఈ రెడీమిక్స్ అంటారు దీన్ని ఈ రెడీమిక్స్ అనే ఈ కంకర ట్రావెలు కొంత సిమెంటు కొన్ని రకరకాల రెడీ రెడీమిక్స్ని వేసైనా సరే ఈ గుంతల్ని పూడ్చి కొంత ట్రాఫిక్ వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో పని మొదలుపెట్టాం ఈరోజు రేపట్లో వీలైనన్ని ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి గుంతలు పూడుస్తాం తర్వాత నిధులు సమకూర్చుకొని శాశ్వత ప్రాతిపదికన దీనికి పూర్తిగా తార్ రోడ్డు వేసి డివైడర్ పెట్టడం వరకు చేయాల్సిన అవసరం ఉంది ఎప్పుడో వస్తాయి ఏదో జరుగుతాయి వేచి చూస్తున్నామంటే కూడా అవసరాలు ఆగవు కదా వెంటనే అవసరాల్ని మనం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది కొంతైనా సరే ప్రజలకు మెరుగైన రోడ్లు ఇవ్వాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పని మొదలుపెట్టాం ఇది ఆర్ బి రోడ్ అయినప్పటికీ కూడా లేదా దీని బాధ్యత నేషనల్ హైవేకి సంబంధించిన అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ నిధులతో ఈరోజు ఈ పని చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఆర్ఎండ్పి దగ్గర నిధులు లేవు రావాల్సి ఉంది మిగతావి శాంక్షన్లు కూడా దారిలో ఉన్నాయి కాబట్టి దానికోసం వేచి చేయాలి వేచి చూస్తూ ఉంటే సమయం కలిసి దాచిపో దాటిపోద్ది ఈ ఐదు రోజులు పడ్డ వర్షాలకి మీరు ఒకసారి చూడండి ఎంత భయంకరంగా తయారైందో ఇక్కడ కాదు ఊరిలో పరిస్థితి కూడా అలాగే ఉంది నేను ఒప్పుకుంటాను నేను వీధిలో తిరుగుతూ ఉన్నాను ఇప్పుడు పని మొదలు పెట్టాము కానీ అంత తొందరగా ఇవన్నిటికీ పరిష్కారం రాదు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక్కో వీధే ఒక్కో వీధే ఒక్కొక్క చిన్న చిన్న సమస్యలు చేసుకుంటూ పోతే కొన్ని రోజులకి ఊరిలో కొంత మెరుగైన ఫలితాలు వస్తాయని నేను అనుకుంటా ఉన్నాను ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తే ఈరోజు మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం సుమారుగా రెండు మూడు వేల కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తిగా నాశనమైనాయని మనకు ఈ వర్షాధారిత ప్రాంతాల్లో ఎక్కువగా తెలుస్తూ ఉంది ముందే భయంకరమైనటువంటి రోడ్లు ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేయబడినటువంటి రోడ్లు ఈరోజు దానిపైన విపరీతమైన వర్షం ఈ వర్షం వల్ల ఇంకో రెండు మూడు వేల కిలోమీటర్లు రోడ్లు పోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని నేను ఎంతో ఇబ్బందికరంగా చూస్తూ ఉన్నాను ఇంకో పక్క విజయవాడలో చూస్తే లక్షలాది మంది నిరాశ్రయులు అవుతూ ఉన్నారు కట్టలు తెగడం నీళ్లు కాలనీల్లోకి రావడం ప్రజలు నిరాశ్రయులు అవ్వడం వాళ్లకు ఆహారాన్ని అందించడానికి కూడా కష్టంగా ఉన్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కానీ గొప్ప విషయం నారా చంద్రబాబు గారి నాయ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి పెద్ద ఆపదని సమర్థవంతంగా ఎదుర్కొంటా ఉంది మంత్రులందరూ కూడా ఈ వరదని సరిచేసే ప్రయత్నంలో ఉన్నారు ఆదోని నుంచి కూడా ఒక పోలీస్ టీము నిన్న విజయవాడకి వెళ్ళింది అక్కడ వరద సహాయ పనుల్లో నిమగ్నం అవడానికి ఒక పోలీస్ టీంని పంపించాం అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి ప్రతి సచివాలయం నుంచి కూడా ఒక్కొక్క శానిటరీ వర్కర్ని తీసుకొని యాభై మందితో కూడినటువంటి ఒక ఆర్టీసీ బస్సుని ఏర్పాటు చేసి రాత్రి విజయవాడకు పంపించాం ఆదోని నుంచి వెళ్ళినటువంటి సహాయ సిబ్బంది కూడా పోలీసులు అయితేనేమి శానిటరీ వర్కర్ అయితేమి ఎలక్ట్రీషియన్లు అయితేనేమి ప్లంబర్లు అయితేనేమి లేదా ఇంజనీర్లు అయితేనేమి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు సూపరండ్ ఇంజనీర్లు అందరూ కూడా విజయవాడ ప్రయాణమైపోయినారు ఎందుకంటే ఎక్కువ ఆపద ఉన్నటువంటి ఎక్కువ కష్టం ఉన్నటువంటి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ ఇమీడియట్ చర్యల కోసం ఆదోన్ నుంచి కూడా మన వంతుగా ప్రభుత్వ ఆదేశాలతో మనం అక్కడికి పంపించాం నాకు పూర్తి నమ్మకం ఉంది దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రజలను ఆదుకుంటుంది అని నేను ప్రజలకు హామీ ఇస్తూ ఉన్నాను ఎక్కడ ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఉండడం సర్వసాధారణమే దాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నూట ఐదు మంది ఎమ్మెల్యేలు నేను కూడా ఎమ్మెల్యేగా ఆదుని రోడ్ల మీదనే ఉంటా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నాడు మేమంతా కూడా పద్దెనిమిది గంటలు పనిచేసి మాయా ఊర్లలో ఆదోనిలో అభివృద్ధి పనులని ఎప్పటికప్పుడు పర్యవేక్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం వర్షాలు ఇంకా పెరిగితే పంటలకు కూడా కొంత నష్టం కలుగుతుందని అంచనా వేస్తూ ఉన్నాం దేవుడు దయదెలిచి కొన్ని రోజులు ఈ వర్షం ఆగితే పంటలు కూడా సర్దుకుంటాయి నీళ్లు తక్కువగా భూమిలోకి ఇంకుతాయి దీన్ని కూడా మేము వేచి చూస్తూ ఉన్నాం మళ్ళీ ఆరు ఏడు తారీఖుల్లో మరొక తుఫాను హెచ్చరిక ఉంది అన్ని డిపార్ట్మెంట్లని అన్ని శాఖల అధికారులని అప్రమత్తంగా ఉంచినాం ఒకవైపున రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇంకోవైపున ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఇంకోవైపున వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఇంకోవైపున సచివాలయ సిబ్బందులు కానీ మిగతా డిపార్ట్మెంట్లు అందరినీ కూడా సిద్ధంగా పెట్టి ఉన్నాం ఎక్కడ ఏ విపత్తు జరిగినా అన్ని రకాలగా ప్రజలను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు భయపడాల్సిన పని లేదు అధికారులు ఇచ్చే సూచనలని తూచా తప్పకుండా పాటించాల్సిందిగా నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల్ని ఆధుని ప్రజలని నేను వేడుకుంటా ఉన్నా అడ్మినిస్ట్రేషన్ చాలా చక్కగా ఉంది వందకు వంద శాతం ప్రజలకు అన్ని రకాల సేవలను అందిస్తాం ప్రజలను కాపాడుకుంటాం ప్రజలకు ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు కూడా అధికారులందరూ కూడా అన్ని శాఖల అధికారులు కూడా పనిచేస్తారు కొంత సమయం ఇవ్వండి తప్పనిసరిగా ఆదోణిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపించే అవకాశం మాకందరికీ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఆ పని చేసి ప్రజల రుణం తీర్చుకుంటాం ఎన్నో రెండోది ఏంటంటే నేను చాలాసార్లు చెప్తాను ఒక చిన్న ఇల్లు కట్టాలంటేనో ఒక చిన్న రోడ్ వేయాలంటేనో సంవత్సరం రెండేళ్లు పట్టే పని అట్లాంటిది పూర్తిగా చితికిపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంత సమయం పడుతుందో ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి దశాబ్దాలుగా నాశనమైపోయి చేసినటువంటి ఆదోని మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలంటే ఎంత సమయం పడుతుందో ప్రజలు అర్థం చేసుకోవాలి కష్టపడి పని చేస్తూ ఉన్నాం ప్రజల ఆశీస్సులు మాదే ఉన్నాయి తప్పనిసరిగా రోజు చేసే పని వల్ల కొంత కొంత ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుతో ఈ ఊరిని ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా బాగు చేసుకుంటామనే నమ్మకం మాకుంది డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం కూడా సమస్య ఈ రోడ్డు మీద పడిన నీళ్లు ఆ పక్క ఎత్తుగా ఉండడం వల్ల కిందకు వచ్చేస్తా ఉన్నాయి నేను ఆ ఓనర్ గారు ఇక్కడే ఉన్నారు ఎక్కడో ఒక చిల్లీస్ రెస్టారెంట్ ఓనరు ఈ సమస్యను చెప్పాము ఆయనకి నా ఇప్పుడు బిల్డింగ్లు వాళ్ళు కానీ వ్యాపారాలు నిర్మించే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఆలోచన చేసుకోవాలి ఈ రోడ్డు మీద పడిన నీళ్లు అక్కడ ఎత్తుగా ఉండడం వల్ల అన్నీ ఈ పక్కకు వస్తున్నాయని ఇక్కడ వ్యాపారస్తులందరూ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు చిల్లీ రెస్టారెంట్ ఓనర్ అయినా పెద్ద మనిషి ఊర్లో కూడా ఈయన కూడా తెలియజేశాం అన్నా ఇది ఇలా ఉంటే ఇబ్బంది అవుతుంది ఆ నీళ్ళన్నీ ఈ వస్తాయని చెప్పాము ఆయన కూడా సరి చేసుకుంటానని చెప్తున్నాడు ఏదైనా కరెక్షన్ ఉంటే చేయమని అడుగుతా ఉన్నాం తప్పనిసరిగా ఆయన కూడా బాధ్యత ఉంది కాబట్టి అన్నిటికీ గ్రిల్స్ వేసి ఈ నీళ్ళన్నీ కూడా డ్రైన్లు వెళ్ళే ఏర్పాట్లు ఎవరి షాపుల ముందు వాళ్ళు ఎవరి వ్యాపార సముదాయాల ముందు వాళ్ళు బాధ్యతగా ఉంటే ఈ సమస్య చాలా వరకు పరిష్కారం అవుద్ది ఇది ఇక్కడే కాదు ఆదోనిలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సముదాయాలు అన్ని ఇళ్లల్లో వాళ్ళు అడుగుతారు కొంతమంది ఇళ్ల దగ్గర కూడా చూస్తున్నాను ఇంటి ముందు పూర్తిగా స్లాబ్ వేసి మూసేస్తే అక్కడ డ్రైనేజ్ బ్లాక్ అయితే ఎలా క్లీన్ చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు ఏది ఏమైనా మన ఇంటికి ఎంట్రన్స్ వరకు కూడా మనం బ్లాక్ చేసుకుంటే దాన్ని సీల్ చేస్తే తప్పులేదు పూర్తిగా మన ఇల్లు ఎంత పొడవు ఉందో అంత పొడవు కూడాను మన వ్యాపారం ఎంత పొడవుగా ఉందో అంత పొడవు కూడాను మనం దాన్ని డ్రైనేజ్ బ్లాక్ చేసేస్తే లోపల ఇరుక్కుపోయేవి ఇరుక్కుపోతూ ఉంటే ఎందుకంటే ఏ చెత్త అయినా సరే మనకు రోడ్లో వేసే అలవాటు ఉంది లేదా కలవల్లో వేసే అలవాటు ఉంది అవి పూడుకుపోతే ఎలా క్లీన్ చేస్తాం అవి బ్లాక్ అయ్యి ఆ కలవలో నీళ్లే మళ్ళీ రోడ్ల మీదకి వస్తే మనం ఎలా దాన్ని క్లీన్ చేసుకోగలుగుతాము వచ్చేసి డ్రైన్లు ఉన్నవే ఎప్పటికప్పుడు వర్షపు నీరు మురుగునీరు డ్రైన్లోంచి క్లీన్గా పోవడానికి ఊర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంత బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పెద్దలు అందరూ కూడా సహకరిస్తే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇళ్ళు కట్టుకొని మంచి ఇళ్ళు కట్టుకొని బ్రహ్మాండంగా స్లాబ్లు వేసుకుని వీళ్ళందరూ సహకరిస్తే ఈ ఊరిని స్పీడ్గా మనం రికవరీ చేసుకోవచ్చు స్పీడ్గా మనం ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది ఈ విధంగా ప్రజల్లో కూడా కొంత చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను